Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి తెలంగాణ స్పెషల్ బొమ్మిడి చేపల కర్రీ. ఈ బొమ్మిడి చేపలను కొన్ని ప్రాంతాలలో బొమ్మిడాయలని పిలుస్తారు. మా తెలంగాణ సైడ్ అయితే బొమ్మిడి చేపలు అంటారు. ఈ బొమ్మిడి చేపల కర్రీ మా నానమ్మ చేస్తే ఆ రోజంతా కడుపు నిండా తృప్తిగా తినడమే కాకుండా గిన్నెను కూడా వదలకుండా నాకేస్తారండి. అంత కమ్మగా చేస్తుంది. నేనైతే మా నానమ్మ దగ్గర నేర్చుకొని ఈ రెసిపీని మీకోసం షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. బొమ్మిడి చేపలు ఇలా ఉంటాయండి, తెలియని వారి కోసం చూపిస్తున్నాను. మేము ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకొని ఒక 5-6 మంత్స్కి సరిపడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము. బొమ్మిడి చేపలు మార్కెట్ నుంచి తేగానే ముందుగా దీంట్లో ఉన్న డస్ట్ అంతా దులిపేసి తీసేస్తాము. తర్వాత పక్కకున్న మూతులు, తోకలు, సైడ్స్కున్న వాటి అన్నిటిని కంప్లీట్గా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్లాస్ జార్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. అలా 5-6 మంత్స్ పాటు, 1 ఇయర్ పాటు కూడా స్టోర్ చేసుకుంటాము. అయితే నీచు వాసన వస్తుందేమో ఫ్రిడ్జ్ అని డౌట్ రావచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్ కానీ గ్లాస్ జాడీలో పెట్టి మూత టైట్గా పెట్టామంటే అస్సలు స్మెల్ రాదండి. ఇలా ఒకేసారి ప్రిపేర్ చేసుకున్నామంటే కర్రీ ప్రిపరేషన్కు ఎన్ని కావాల్సితే అన్నీ ఇలా పక్కకు తీసేసుకొని మనము కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మేమైతే ఇలా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకొని అన్ని ముక్కలుగా కట్ చేసుకొని జార్లో పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీకి సరిపడా ఒక గుప్పెడు బొమ్మిడి చేపలను తీసుకొని నీళ్ళల్లో 2-3 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకోండి. తర్వాత ఫ్రెష్ వాటర్ పోసేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టామంటే బొమ్మిడి చేపల కర్రీ చాలా త్వరగా అయిపోతుంది. ముక్క కూడా చాలా మెత్తగా త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, ఒక 4-5 పచ్చిమిర్చిని పొడుగుగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ పసుపు, కొన్ని కరివేపాకు ఆకులను వేసి కలిపేయండి. తర్వాత ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకున్న బొమ్మిడి చేపలను నీళ్ళన్నీ వంపేసుకొని ఈ ముక్కలను వేసి కలుపుతూ ఒక 2 మినిట్స్ నూనెలో వేయించుకుంటే అస్సలు నీచు వాసన రాదు. కలిపేసి మూత పెట్టి సిమ్లో మరొక 2 మినిట్స్ మగ్గించండి. చూడండి, 2 మినిట్స్లో అంటే కంప్లీట్గా 4 మినిట్స్ పాటైనా ఆయిల్లో వేగాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఈ కర్రీలో కొంచెం ఉప్పు కారం నిండుగా ఉంటేనే బాగుంటుంది. 3 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలిపేస్తున్నాను. ఉప్పు కారం వేసిన తర్వాత కూడా కలుపుతూ ఒక 30-40 సెకండ్స్ పాటు ఆయిల్లో వేయించాలి. అలా అయితే ముక్కకు ఉప్పు కారం చక్కగా పడుతుంది.
ఇప్పుడు ముందుగానే నేను ఒక 4 పెద్ద సైజు టమాటాలను కట్ చేసి పెట్టుకున్నాను. నేను తీసుకున్న గుప్పెడు బొమ్మిడి చేపలకు ఈ మాత్రం టమాటాలు ఉండాల్సిందే. 4 పెద్ద సైజు టమాటాలను చిన్న ముక్కలుగా, వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వేసి కలిపేసి మూత పెట్టి సిమ్లో 2 మినిట్స్ మగ్గించండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత ఇలా కొంచెం ఆయిల్ అనేది పైకి తేరుకుంటుంది. ఇప్పుడు ఒకసారి కర్రీని కలిపేసి జస్ట్ ఒక టీ గ్లాసుడు మాత్రమే వాటర్ పోయండి. ఈ కర్రీలో వాటర్ అస్సలు ఎక్కువగా పోయొద్దు. చూసుకుంటూ ఇలా జస్ట్ టమాటా ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసి మూత పెట్టి సిమ్లో మరొక 2 మినిట్స్ మగ్గించాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి, కంప్లీట్గా టమాటా ముక్కలు మగ్గిపోయి ఆయిల్ అనేది ఇలా పైకి తేరుకుంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర మెంతుల పొడి వేయాలి. వేయించిన జీలకర్ర మెంతుల పొడి ఖచ్చితంగా వేయాలి, అలా అయితేనే కూర కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో మరొక 2 మినిట్స్ మగ్గించండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత చివరగా కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కబడుతుంది. గ్రేవీ కూడా లిక్విడ్గా ఉండకుండా ఇలా చిక్కగా అవుతుంది. ముక్క కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఒక్కసారి కలిపేసి కొంచెం అంత కొత్తిమీర తరుగును వేసి మళ్ళీ కలిపేసి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కన్సిస్టెన్సీ ఇలా కొంచెం తుక్కు మాదిరిగా ఉండాలి. ఇది చల్లారిన తర్వాత గ్రేవీ ఇంకాస్త చిక్కగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత నేను డిష్ అవుట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, గ్రేవీ కాస్త ఇంకా చిక్కబడింది. ఇలా ఉంటేనే జొన్న రొట్టెకు కానీ చపాతీకి కానీ రైస్లోకి కానీ కలుపుకోవడానికి తినడానికి చాలా చాలా బాగుంటుంది. మా నానమ్మ ఈ బొమ్మిడి చేపల కర్రీ చేసిన రోజు మా ఇంట్లో వాళ్ళు డబల్ క్వాంటిటీ తినడమే కాకుండా గిన్నెను కూడా నాకే అంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముక్క చూడండి, సాఫ్ట్గా ఇలా వచ్చేస్తుంది. మనం ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే ముక్క అనేది జ్యూసీగా సాఫ్ట్గా తయారవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం నేను చూపించిన తెలంగాణ స్పెషల్ బొమ్మిడి చేపల కర్రీ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.